రెండవది సంపెంగ. సంపెంగ దేని హరించును? మకరందమును. మకరందము దేనిందుడును? పుష్పాదులయ్యింది. అట్లైనచో నిక్కువగా పుష్పాదులు ఒకటే, కానీ ఏ పుష్పమో తేలవలేను కదా. మూడవది శివుడు. శివుని ఎవరు నిర్జించగలరు? మన్మథుడు. మన్మథుడికి ఏ పుష్పముల ప్రియము? అరవిందము, అశోకము, చూతము, మల్లిక, నీలోత్పలము. ఈ ఐదు పుష్పములు ప్రియమైనవి. ఈ ఐదింటిలో ఒక్కటయ్యే ఉండవచ్చును. నాలుగవది రాహువు. రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునికి ఏ పుష్పముల ప్రియము? అమ్మయ్యో గెలుచుకుంటుంది. ఈ పెట్టెలోనిది కమలం. అమ్మా వచ్చేటమ్మా.
ఆహా, ఏమి సౌందర్యము! మురుగలే మురుగలే లేనినది నోట చికిత్సిన మావి గుంట ముమ్మరముగా మొగ్గదాల్చిన మల్లా పూచిన జాలి తీరయు విరిసిన తమ్మి పూ నెరవిచ్చిన సౌగడ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన చిత్రమే అన్నిటికి. ఆ ఆ
ఆహా, సరే, అది అటుంచి మరి పై బహుమతి కూడా కోరుకుంటే.
కోర్టుకేమున్నది? తీరుటయే దుర్లభము.
నా పట్ల నీకెట్టి సందేహము అవసరం లేదు. అటున్న సూర్యుడు తిరిగి ఉదయించినను నేను ఆడి తప్పువాడును కాదు.
అది ఎంతవరకు తెలియదు కదా. అడగమందురా? అడగనా?
అడగండి.
నాకు చాలా కాలం నుండి ఒక శాస్త్రం నేర్చుకుని కుతూహలముగా ఉన్నది.
శాస్త్రము
శాస్త్రమా? ఏమా శాస్త్రము?
ఆ శాస్త్రము ఆ శాస్త్రము కామశాస్త్రము.
చూడు, నీవు నేర్చుకున్న వలన ఎన్ని శాస్త్రములు లేవు.
కామశాస్త్రం.
అమ్మ ఇది అయ్యేటప్పుడు
ఇదిగో అప్పుడే తేలుచున్నది.
ఆగాగు, కొంచెం నిదానించు. అప్పుడే తాటకులు గట్టక కొంచెం నిదానించు.
అట్లయినచో తమలపాకులు సిద్ధం చేయమందురా?
తమలపాకులకి ఏమి కానీ ఇక్కడ చాలా ఉక్కగా ఉన్నది.
అమ్మ పెరట్లోకి తీసుకెళ్ళమ్మా.
ఈ తోముడు మేడలు కూర్చున్న దానం.
రండి, తోటలోనికి వెళ్దాం. అక్కడ మల్లెలు, జాజులు, విరజాజులు అన్నీ ఉన్నాయి. రండి.
ఏ నువ్వెక్కడికి రా, నువ్వెక్కడికి తోటలో ఏం చేస్తావురా? పానకంలో పుడకలా నువ్వెందుకు వాళ్ళ మధ్యలో?
అదేమి అదేమిటి అట్లంటున్నావు?
పానకంలో పుడకే కదరా ఇప్పుడు వాళ్ళ మధ్యలో పోతే తెచ్చావురా.
నేనే కదా తీసుకొచ్చాను.
మా పని జరిగింది, నీ నీ పని అయిపోవాలి, పోరా నీ పంపవు పోరా. ఒరే నీకు ఒక విషయం తెలుసుకోరా, సేద్యం చేసి చెడిపోయినోడు లేడు, మా ఇంటికి వచ్చి బాగుపడినోడు లేడు, నువ్వు ఎట్టు వచ్చినావురా?
ఓ దొంగ ముందా, ఇప్పుడు ఈ నీతులు చెప్పేది.
అవునరా, ఎప్పుడైనా చెడిపోయినాకనే నీకు తెలిసేదిరా. భూదేవిని నమ్ముకుంటే ఒక్కసారి కాకుంటే ఒక్కసారి పైరు వస్తుందిరా, మమ్మల్ని నమ్ముకుంటే అవుతారా నీ చేతికి సిప్ప తప్ప. పోరా ఇంటికి పోయి నీ పిల్లని నమ్ముకోకరా, ఇంత కూడి పెడుతుంది. పోవా పోవా.
పోతున్నా. నన్ను దేవేంద్రునిగా అనంతపురమియ. నన్నే నియోగించి నన్నే నియోగించి ఆతని రప్పించుకొన ప్రసూన శరశాస్త్రం అభ్యశిల్పంగబూనిన రీతి నటించి ఆతని మనోనీరేయముజొచ్చి లోగొనియ ఆతని మనోనీరేయముజొచ్చి లోగొనియ కుక్కను చేసి కుక్కను చేసి నన్ను వెడలంగొట్టే.
తుదం నిర్దయం. నేర్పుమై బిలువ మక్కలు నెత్తిగొట్టి, నేర్పుమై బిలువ మంగలు నెత్తిగొట్టి కూర్చు నాకు సుఖంబను కొంటిగాని అతని మరగి అతని మరగి నా నెత్తి ఎడచి చివరకిట్లు పొత్తుక కోయునను చెరుగనైతి. అయినను ఎంత విశ్వాసహీనురాలో కదా, ఎంత విశ్వాసహీనురాలో కదా, కలిగిన భాగ్యమెల్లను కలిగిన భాగ్యమెల్లను మొగంబున పెట్టితి. ఇప్పుడిద్ది కావాలనన తెచ్చి ఇచ్చితి. పవళ్ళును రేలును ఇంటి కుక్కనై మెలగితి, ఏమి చేసిన మెచ్చితి, తిట్టిన నవ్వితి. కట అలపకమాయదొక్కటియు అలపకమాయదొక్కటియు దానికి దానికి ఏమి వినాశకాలము. అయినను ఎంత పని చేసి సద్బ్రాహ్మణ కులములో పుట్టి నలుగురు నలుగురు నోట గడ్డియిన నవ్వుల బుచ్చితి. అగ్గి వంటి సత్కులంబును బుగ్గి చేసితి. కోమలమై విఫకాబ్జతుల్యమై కలకలాడు పెందము ముఖంబు చతుర్దశ శాంగ బింబము వలె కథనైతి. కట్టి కుడుమంతగవే నను కట్టి కుడుమంతగవే నను తత్ఫలం బిగు. అయినను మహాపండితుడు మహాపండితుడు కూడా నా మిత్రుడు బిల్వమంగళమూర్తి ఎంతలో ఎట్లు మారిపోయింది పాపం. ఇప్పుడు అతని గతి ఎట్లున్నదో ఏమో. అతని గతికేమి లేదు, ముందు నా గతి ఏమి? ఏమవుటకేమున్నది? సారుల చేత వెడలొంగొట్టబడి సర్వాంగ క్షౌరమై చరించు చారులందరికీ ఏమి గతియో నాకును అది ఏ గతి.
దీర్ఘకలరాది మనసంబుదీరి వచ్చు దొంగ చందంబునంతని దొడ్డిదారి నింటబడి నీవే దిక్కని ఏడ్చి నీవే దిక్కని ఏడ్చి భార్య కాళ్ళ మీదను పడుటయ గతి చివరకు. ఆ ఆ ఆ ఆ.